శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నేతాజీ నగర్ నూతనంగా ఎన్నుకోబడ్డ అసోసియేషన్ కార్యవర్గం ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చంద్రారెడ్డి గారికి, మల్లేష్ గారికి, ముప్పు శ్రీనివాస్ రెడ్డి గారికి, సురేష్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, మరి జేవీఎల్ గారికి, జంగారెడ్డి గారికి, అలాగే ఇంతకుముందు ఉన్న ప్రెసిడెంట్ గారికి, కార్యవర్గానికి మరియు నూతనంగా ఎన్నుకోబడ్డ కార్యవర్గానికి అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. ముందుగా మంచి వాతావరణం అంటే ఎలక్షన్లు పోకుండానే ఈ కమిటీని ఎన్నుకోవడం అంటే ఈ కాలనీ యొక్క మీ ఉద్దేశం ఏంటో అర్థమవుతుంది. ఎప్పుడు కూడా మనకు నిజంగానే మనస్పర్ధలు ఉండవు. ఎందుకంటే ఎలక్షన్ తర్వాత కొన్ని కాలనీలో చూస్తూ ఉన్నాం మనము. అయితే ఆ ఎలక్షన్లు అయినా అయిపోయినాయి, ఎన్నిక కమ్- కమిటీ ఎన్నిక అయిపోయింది కాబట్టి ముందు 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 కూడా ఈ నూతన కమిటీకి ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ ముందు ముందు కానీ వర్క్ల మున్సిపల్ పరంగా మేమందరం అండగా ఉండి ఈ కాలనీకి అభివృద్ధి కూడా మేము కూడా పాటుపడతామని తెలియజేస్తూ, మరియు ప్రెసిడెంట్ గారికి కూడా యంగ్ ఫెలో కాబట్టి మంచి కార్యక్రమాలు పోతూ మనస్పర్ధలు తీసుకోకుండా కాలనీలో నువ్వు ఒకటి నేను ఒకటి, ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా కాలనీ అభివృద్ధి ము- ధ్యేయంగా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ కాలనీ అసోసియేషన్ వర్గానికి అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.